హలో హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? సో ఇవాళ మా ఇంట్లో ఫుడ్ స్పెషల్స్ ఏంటో చూసేద్దాం. ముందుగా బెల్లం పాయసం, దీంతో పాటు ఇక్కడ లెమన్ రైస్. లెమన్ రైస్ బాగా కలర్ఫుల్గా రావాలంటే ఒక చిన్న టిప్ చెప్తాను. ఏం లేదు, మంచి క్వాలిటీ అండ్ ప్యూరిటీ ఉన్న పసుపు సెలెక్ట్ చేసుకోవడమే. ఇంకా దీంతో పాటు వైట్ రైస్. ఎవరైనా డైట్ చేసి సన్నగా అవ్వాలనుకున్న వాళ్ళు ఇలా నాలాగా పెద్ద కంచం తీసుకొని చిన్న స్పూన్తో ఫుడ్ సర్వ్ చేసుకోండి, ఖచ్చితంగా సన్నగా అయిపోతారు. ఊరికే అన్నాను కామెడీగా, అదేం వర్కౌట్ అవ్వదు. ఇంకా వైట్ రైస్తో పాటు పప్పు. ఇన్ని స్పెషల్స్ ఏంటి అంటే ఇవాళ స్పెషల్ డే ఉగాది, ఇంకా కువైట్లో రంజాన్ కూడా. అందరికీ ఉగాది శుభాకాంక్షలు, ఇంకా ఈద్ ముబారక్. సో ఉగాది రోజు మీరేం ఫుడ్స్ ప్రిపేర్ చేశారు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్. Bye bye.